హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ అవుతూ ఉంది. అయితే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ చేశారు అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో అయితే తెలంగాణ రాష్ట్రంలో గత వారం రోజుల నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలను అయితే జమ చేస్తున్నారు. ఇక ఈ రోజు కనుక చూసినట్లయితే తెలంగాణలో రైతు భరోసా నిధులు జమ కొనసాగుతుంది. ఇవాళ పదిహేను ఎకరాల వరకు రైతుల ఖాతాలో ఐదు వందల పదమూడు కోట్లు నిధులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. తాజా నిధులతో కలిపి ఇప్పటి వరకు అరవై ఏడు పాయింట్ సున్నా ఒకటి లక్షల మంది రైతుల ఖాతాలో మొత్తం ఎనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు జమ చేసినట్లు ఆయన తెలియజేయడం జరిగింది. సో ఇప్పటివరకు అయితే మనకు పదిహేను ఎకరాల వరకు అయితే ఈ రైతు భరోసా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాలేదంటే ఖచ్చితంగా మీరు వ్యవసాయ అధికారులను అయితే కలవండి, వాళ్ళు అయితే మీకు సొల్యూషన్ అయితే చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యవసాయ రైతు భరోసా డబ్బులు జమ అయినా లేదనేది కామెంట్ బాక్స్లో.